ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మేష రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ నెల ఇరవై ఒకటవ తేదీ ఆదివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఉదయం పది గంటలకల్లా మూడు శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారండి. అంతేకాకుండా రేపటి రోజున ఒక వ్యక్తి ద్వారా మీ యొక్క రహస్యము అనేది బయటపడబోతుంది. మరి ఎటువంటి రహస్యము అనేది మీ నుండి బయటపడబోతుంది, అసలు ఆ వ్యక్తి ఎవరు, ఎటువంటి అనుభూతి అనేది రేపటి రోజున ఈ విధంగా దీనివల్ల మీకు ఎదురవబోతుంది, ఎటువంటి మార్పు అనేది మీ యొక్క జీవితంలో ఆ వ్యక్తి వలన కలగబోతుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణ కదండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైనటువంటి సమస్య అనేది వారి యొక్క జీవితంలో ఎదురవుతూ ఉంటుంది. అది ఏ విధమైనటువంటి సమస్య అయినా కావచ్చండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, కుటుంబ సమస్యలు, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణం, ఆరోగ్యం, రాజకీయం, సంతానం మొదలు ఎటువంటి సమస్యలకైనా కానీ శ్రీ వారాహి అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. గురువు గారిని అయితే మనం చిన్న ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి
Nine triple six five seven five seven one seven.
చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి సంఘటనలకు ఎదురయ్యేటువంటి పరిష్కార మార్గాన్ని కూడా చక్కగా తెలపగలుగుతారండి గురువు గారు. మా యొక్క జీవితంలో ఎన్నో రకాలైన మార్పులు కూడా కలిగాయండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మీకున్నటువంటి సమస్యల చిక్కుల నుండి అయితే ఖచ్చితంగా బయటపడగలుగుతారు. పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకైతే గురువుగారు ఒక చక్కని పరిష్కార మార్గాన్ని తెలియపరుస్తారు.
ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక మేష రాశి అనేది రాశిచక్రంలో ఉన్న మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించినటువంటి వారు ఈ యొక్క మేషరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మేషరాశి అధిపతి కుజుడు.
ముందుగా వీరిలో ఉన్నటువంటి మంచి గుణాలు కనుక మనం గమనించినట్లయితే బోల్డ్ ఉన్నాయని చెప్పాలండి. వీరికి తెలివితేటలు, ధైర్యం అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా చాలా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఇప్పటి వరకు కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలను పడ్డారండి. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అని అనుకుంటారు. దానికోసం ఎన్నో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుందండి. ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున శుక్రగ్రహం యొక్క ఆశీర్వాదాలతో పాటు శనిగ్రహం యొక్క అనుగ్రహం కూడా వీరిపైన అధికంగా ఉండబోతుంది. దానివల్ల వీరికి బాగా కలిసి రాబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు గట్టించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలను అయితే వీరు వినబోతున్నారండి. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయాయి. ఆర్థిక పరంగా వీరికి బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా చక్కగా పూర్తవుతాయి. మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయండి. అయితే వీరు చాలా నమ్మకస్తులనే చెప్పాలి. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలు అసలు మాట్లాడరండి. ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువు అనేటువంటి వారు అయితే అధికంగా ఉంటారు అని చెప్పాలండి. నా అనుకున్నటువంటి వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా కూడా వీరు తోడుగా ఉంటారు. వీరు ఎవరిని కూడా మోసం చేయరండి. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తూ అంటారు.
అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది అని చెప్పాలి. రేపటి రోజున వీరి కాలం అనేది కలిసి రాబోతుంది. ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఏ పని చేసినా ఊహించినటువంటి ధనలాభాలు కలగబోతున్నాయి. మీకున్నటువంటి అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అనుకున్నటువంటి అన్ని పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి కలుగుతాయి. అదృష్టం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క సంపాదన అనేది అధికంగా పెరుగుతుంది. అయితే వీరికి రేపటి రోజున వీరి యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా వీరికి లభించబోతుంది అని చెప్పాలండి. అదృష్టం అంతా కూడా మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఏ పని చేసినా అందులో విజయాన్ని సాధించుకోగలుగుతారు. జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు మనశ్శాంతి అనేది లభిస్తుంది. మీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితం అనేది ఉండబోతుందండి. విద్యార్థులకు వారి యొక్క కళ అనేది నెరవేరబోతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు గట్టించుకోగలుగుతారు. ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవండి. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. అయితే వీరికి పట్టుదల కూడా అధికంగానే ఉంటుందండి. ఏ పని చేయాలన్నా కూడా దాన్ని పూర్తి చేసే అసలు వదిలిపెట్టరు అని చెప్పాలి. వీరికి ఏది చేయాలి అనిపిస్తే దాన్నే చేస్తూ ఉంటారు. ఒకరు చెప్పింది అసలు చేయరు. వీరికి విలువ లేనటువంటి చోట ఒక్క నిమిషం కూడా ఉండరండి. మంచి వారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడుగా ఉంటారు. ఎవరైనా కానీ వీరిని ఎగతాళి చేస్తే మాత్రం అస్సలు ఊరుకోరండి. వీరి యొక్క కళ్ళల్లో ఒక తెలియనటువంటి తేజస్సు, ఒక గొప్ప పవర్ అనేది ఉంటుందని చెప్పాలి. గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఎంత పెద్ద వారిని అయినా కూడా అస్సలు భయపడరండి. అయితే వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ వీరి యొక్క పరిస్థితులు వీరికి అనుకూలంగా ఉండవండి. కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. జీవితంలో బాగా డబ్బును సంపాదించాలి అని, సంతోషంగా బ్రతకాలి అని అనుకుంటూ ఉంటారు. ఇక వీరికి చూసుకుంటే జాలిగుణం అనేది అధికంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరికి సహాయం చేయాలని, వీరి దగ్గర లేకపోయినా ఏదో ఉన్నంతలో ఒక రూపాయి సహాయం చేయాలని అనుకుంటూ ఉంటారు. వీరు నమ్మినటువంటి వారికి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు. వారి కోసం ఏదైనా చేస్తారు. అయితే రేపటి రోజున ఒక దైవం కూడా వీరికి తోడుగా ఉండబోతుందండి. ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి. రేపటి రోజున వీరికి ఆ స్వామివారి యొక్క అనుగ్రహం అనేది అధికంగా ఉండబోతుంది. దానివల్ల అఖండ అదృష్టం అనేది వీరికి కలిసి రాబోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చాడు. రేపటి రోజున ఆ తండ్రి యొక్క అనుగ్రహం మీ పైన అధికంగా ఉంటుంది. కాబట్టి మీరు చాలా అదృష్టవంతులు అనే చెప్పుకోవాలండి. ఇక రేపటి రోజున స్వామివారి యొక్క గుడికి మీకు వీలైతే గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని అయితే ఖచ్చితంగా మీరు పొందండి. దానివల్ల స్వామివారి యొక్క అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. ఇక మీ యొక్క జీవితంలో తిరుగు అనేది ఉండదు. అనుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీకు ఎప్పుడు కూడా చూడనటువంటి డబ్బును చూస్తారు. మీ ఇంట్లో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. అఖండ ధనలాభం కలుగుతుంది. మీ ఇంట్లో డబ్బు అనేది పెరుగుతుంది. అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం అంతా కూడా బాగుంటుందండి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అసలు వదులుకోకండి. ఇక లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆశీర్వాదాలు అయితే మీ పైన అధికంగా ఉండబోతున్నాయి. దానివల్ల మిమ్మల్ని ఎవరూ అయితే ఏమీ చేయలేరు. మీకున్నటువంటి శత్రువులు అందరూ కూడా పూర్తిగా తొలగిపోతారు. ఇక రేపటి రోజున కొన్ని అక్షింతలు అయితే పూజ గదిలో పెట్టుకోండి. దానివల్ల మీకు పట్టినటువంటి దరిద్రం మొత్తం కూడా దూరం అయిపోతుంది. ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎటువంటి గొడవలు, బాధలు అనేవి ఉండవు. మీకు డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అసలు వదులుకోకండి. ఇక రేపటి రోజున అయిపోయిన తర్వాత ఆ యొక్క అక్షింతలు అన్నింటినీ కూడా పూల మొక్కల్లో చల్లండి. ఇక తొందరపడి ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఎవరు ఏమైనా సరే అంతా కూడా బాగా ఆలో ఆలోచించి ఎటువంటి నిర్ణయాన్ని కూడా తీసుకోండి. దానివల్ల మంచి లాభాలు గడించుకోగలుగుతాయి. ఇక రేపటి రోజున కొన్ని ప్రయాణాలు అయితే జరగడం జరుగుతుందండి. కాబట్టి కొన్ని ప్రయాణ విషయంలో అయితే తగినటువంటి జాగ్రత్త మీకు అవసరమని చెప్పాలి. ఇక రేపటి రోజున మీకు వీలైతే పేదవారికి అయితే ఆహారం దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. సర్వదేవతల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలినటువంటి అడ్డంకులు అన్నీ దూరం అయిపోతాయి. ఆగిపోయినటువంటి డబ్బు అనేది వస్తుంది. మీ జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. బయట వారితో రేపటి రోజున కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే మీ పైన కొంతమంది అయితే కుళ్ళు అనేది అధికంగా పెంచుకున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా are and yes అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ యొక్క జీవితంలో సమస్యలు వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి వచ్చేటువంటి అదృష్టము అనేది రాకుండా పోతుందండి. కాబట్టి వీరిద్దరితో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు అవసరమని చెప్పాలి. ఇక మీరు ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే సోమవారం లేదంటే శనివారం మొదలు పెట్టుకోండి. దానివల్ల మంచి లాభాలు గడించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ రెండు రోజులు మీకు అయితే నీలం రంగు బట్టలు అయితే అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా రావు. ఆకుపచ్చ, పసుపు, ఎరుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చే అదృష్టపు రంగులు. ఇక రెండు, నాలుగు, తొమ్మిది ఇవి మీకు కలిసి వచ్చే అదృష్టపు సంఖ్యలుగా కనబస్తున్నాయి. ఇక మీరు అయితే మనోబలంతో పనులు అయితే ప్రారంభించండి. విజయం మీ వైపే ఉంటుంది. శ్రమ పెరిగిన ఫలితాలు అయితే అనుకూలంగా ఉంటాయి. సకాలంలో బాధ్యతలు అన్నీ కూడా నిర్వర్తించవలసినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఉద్యోగంలో ఒత్తిడి రాకుండా పనులన్నింటినీ కూడా సవ్యంగా పంచుకోండి. ఒక్కసారి నిర్ణయం తీసుకున్నాక పనుల మధ్యలో వాయిదా అయితే అసలు వేయకుండండి. ఫలితాలు వచ్చేంత వరకు క్రమంగా కృషిని అయితే కొనసాగించండి. ఇంత వరలు అంటే ఇతరుల విషయాల్లో మీరు అయితే ఎక్కువగా జోక్యం చేసుకోకుండా మీ పరిధిలోనే మీరు ఉండడం అయితే చాలా మంచిదండి. మేలు చేయబోతే కొన్నిసార్లు కీడు అనేది ఎదురయ్యేటువంటి సూచనలు ఉన్నందున జాగ్రత్త అనేది అవసరమండి. శ్రీ లక్ష్మీ కటాక్షం మీ పైన అధికంగా ఉండబోతుంది. శ్రమకు తగినటువంటి ఆర్థిక ఫలితాలు అయితే లభిస్తాయండి. నిర్ణయాలు తీసుకునే ముందు ఇంటి వారి యొక్క సలహాలు కూడా తీసుకోండి. పెట్టుబడుల విషయంలో, ఖర్చుల విషయంలో జాగ్రత్తలు అనేది వ్యవహరించండి. మొహమాటం వల్ల కొన్ని సమస్యలు తలెత్తకుండా చూడాలి. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రతి అడుగులోనూ ఆలోచన పూర్వకంగానే వేయండి. అనుభవంతో పనిచేస్తే పెద్దలు ఎటువంటి సమస్యలు కూడా ఎదురవ్వండి పెద్దగా. విష్ణు సహస్రనామాలు చదవడం ఎంతో శ్రేయస్కరమైనటువంటి ఫలితాలు ఆత్మ అయితే మీకు అందుకోబడుతున్నాయి. ఆత్మవిశ్వాసంతో సదా రక్షిస్తుంది. ఉద్యోగంలో మీ యొక్క ప్రయత్నాలు అన్నీ కూడా సఫలమవుతాయండి. బంధుప్రీతి ఉంది. భోజన సౌఖ్యం కలదు. మానసికంగా ఉల్లాసాన్ని పొందుకోగలుగుతారు. ఈశ్వర ధ్యానం కూడా మీకు శుభకరమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ప్రారంభించబోయేటువంటి పనుల్లో ఇబ్బందులు పెరగకుండా చూసుకోవాలండి. బద్దకించకుండా ఎప్పుడు పనులు అప్పుడే పూర్తి చేసుకుంటే మేలు చేసుకోగలుగుతారు. అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగండి. ఆర్థికపరమైనటువంటి వ్యవహారాల్లో లాభదాయకమైనటువంటి ఫలితాలే ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయ దర్శనం మీకు ఎంతో శుభప్రదం.
కీలకమైనటువంటి పనుల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకోగలుగుతారు. ఆదాయ మార్గాలు క్రమంగా పెరుగుతాయి. సమయానికి డబ్బును సక్రమంగా ఉపయోగించుకుంటే స్థిరాస్తులను పెంచుకునేటువంటి అవకాశం కూడా లభిస్తుంది. ప్రతి పనిలో శ్రమను పెంచుకోండి. లక్ష్యంపైనే దృష్టి నిలబండి. ఏకాగ్రతతో కృషి చేస్తే మీ యొక్క ప్రయత్నానికి తగినటువంటి ఫలితం అనేది తప్పకుండా లభిస్తుంది. ఎదురు చూస్తున్నటువంటి కార్యక్రమాల్లో పురోగతి అనేది కనిపిస్తుందండి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు తెలివిగా ఆలోచించి ఆత్మీయుల యొక్క సలహాలు కూడా అడుగు వేయండి. దగ్గర వారితో సౌమ్యంగా మాట్లాడడం, అందరితో కలిసి పనిచేయడం మీకు ఎంతో మేలు చేస్తుంది. వివాదాలకు దూరంగా ఉండండి. ఎక్కువగా మౌనం పాటించడం అయితే మంచిది. ఇంట్లో శుభకార్యమైనటువంటి సూచనలు ఉన్నాయి. ప్రయాణాలు జాగ్రత్త అవసరం. మీరు పడినటువంటి శ్రమ అంతా కూడా వృధా కాకుండా మంచి ఫలితాలు ఇస్తాయి. ఒక శుభవార్త వినేటువంటి అవకాశం కూడా కనిపిస్తుందండి. సూర్యుని యొక్క ధ్యా అంటే సూర్య ధ్యానం చేయడం ఎంతో శ్రేయస్కరమని అన్ని శుభాలు చేకూరుతాయి. మనోధైర్యం సర్వ ప్రధానం. ఇక కీలక వ్యవహారాల్లో కుటుంబ బాధ్యతలు అన్నీ కూడా సహాయ సహకారాలు తీసుకోవడం మేలు చేస్తుంది. పట్టుదలతో పనిచేసి సమాజంలో మంచి పేరును సాధించుకోగలుగుతారు. ఉద్యోగ వ్యాపారాల్లో అనుభవజ్ఞుల యొక్క సూచనలు అయితే మేలు చేస్తాయండి. నవగ్రహ ఆరాధన ఎంతో శ్రేయస్కరం. ఇక మీరు అయితే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ముందు చూపుతో వ్యవహరించాలి. మీరు చేసే పనిలో దైవబలం అంతా కూడా సదా మిమ్మల్ని రక్షిస్తుంది. ఆర్థిక వ్యవహారాలు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. కీలక సందర్భాల్లో తోటి వారి యొక్క సలహాలు మేలు చేస్తాయి. శ్రీ లక్ష్మీ ధ్యానం అయితే శుభప్రదం అని ముందే చెప్పుకున్నాం కదండి. గ్రహబలము అంతా కూడా మీకు కొంచెం తక్కువగా ఉంది. ఏ పని చేసి తలపెట్టినా కూడా అందులో నిబద్ధత అనేది ఖచ్చితంగా పాటించవలసినటువంటి అవసరం కూడా ఉందండి. పనులు ఆలస్యం అనేది జరగకుండా ముందు చూపుతో వ్యవహరించాలి. చేసిన పని మళ్ళీ మళ్ళీ చేయవలసినటువంటి పరిస్థితులు అయితే ఏర్పడతాయి కాబట్టి ఏకాగ్రతతో పనులు అనేవి పూర్తి చేసుకోండి.